Team India star football ఆటగాడు సునీల్ ఛెత్రి అంతర్జాతీయ కెరీర్కు వీడ్కోలు పలికాడు. దాదాపు రెండు దశాబ్దాల పాటు భారత జట్టుకు ప్రాతినిధ్యం వహించిన అతడు రెండు వేల ఇరవై ఆరు ఫిఫా వరల్డ్ కప్ క్వాలిఫైర్ విభాగంలో గురువారం తన చివరి మ్యాచ్ కువైట్తో ఆడి అంతర్జాతీయ కెరీర్కు వీడ్కోలు పలికాడు. తమ అభిమాన ఆటగాడికి వీడ్కోలు పలికేందుకు అభిమానులు కోల్కతాలోని సాల్ట్ లేక్ స్టేడియానికి భారీగా తరలివచ్చారు. ఛెత్రికి చెందిన పదకొండు నెంబర్ జెర్సీ ధరించి సునీల్ సునీల్ అంటూ వారంతా మైదానాన్ని హోరెత్తించారు. భార్య సోనం, తొమ్మిది నెలల కుమారుడు స్టాండ్స్లో నిలబడి అతడిని ఉత్సాహపరిచారు. మ్యాచ్ ముగిసిన అనంతరం భావోద్వేగానికి గురై కన్నీళ్లు పెట్టుకున్న ఛెత్రిని సహచర ఆటగాళ్లు ఓదార్చారు. అనంతరం గార్డ్ ఆఫ్ హానర్తో వీడ్కోలు పలికారు. మ్యాచ్ ప్రారంభానికి ముందు ఆల్ ఇండియా ఫుట్బాల్ ఫెడరేషన్ అధ్యక్షులు కళ్యాణ్ చౌబే, బెంగాల్ క్రీడా శాఖ మంత్రి అరూప్ భట్టాచార్య అతడికి శుభాకాంక్షలు తెలిపారు. Portugal super star Cristiano Ronaldo, Iran legend Ali Daei, Argentina star Lionel Messi తర్వాత అంతర్జాతీయ ఫుట్బాల్లో అత్యధిక గోల్స్ చేసిన నాలుగో ఆటగాడిగా ఛెత్రి ఉన్నాడు.